ఇక్కడ యోసేపు జీవితంలో చేయని తప్పుకు నింద మోపారు, ఆరోపణ చేశారు, తర్వాత ఖైదీలో వేయబడ్డాడు. ఇక్కడ కష్టాలలో కూడా తన జీవితంలో కష్టం అనుభవించాడు. కష్టంలోకి ఇప్పుడు ప్రారంభమయ్యాడు తిరిగి మళ్ళీ. కానీ అక్కడ దేవుని యొక్క సన్నిధి, దేవుడు తోడై ఉన్నాడు ఆయన. హల్లెలూయా. అందుకే 21వ వచనం మళ్ళీ చదువుకుందాం. అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని యందు కనికరపడి ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షం కలుగునట్లు చేసెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మన జీవితాల్లో ఒక కష్టాలను అనుగ్రహించినప్పుడు దేవుని యొక్క ప్రజెన్స్ లేదని, మనం దేవుని యొక్క సన్నిధి మనలో లేదని అనుకోవడానికి వీల్లేదు. మనం వెళ్తున్న ప్రతి కష్ట సమయంలో, వెళ్తున్న ప్రతి బాధ సమయంలో దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటుందని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు దేవుని విడిచిపెడితే దేవుని సన్నిధిని మనం చూడలేము. ఆయనతో ఉన్నవారికి, ఆయన పట్ల భయం ఉన్నవారికి, భక్తి ఉన్నవారికి ఆయన సన్నిధి ఏంటో తెలుస్తుంది. హల్లెలూయా. కీర్తనల గ్రంథం 139వ కీర్తన చదువుకుందాం. 139వ కీర్తన 7 నుంచి 10 వచనాలు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడ ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడ నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. హల్లెలూయా. నువ్వు ఎక్కడ ఉన్నా సరే, నువ్వు ఎటువంటి శ్రమలో ఉన్నా సరే, ఎటువంటి కష్టంలో ఉన్నా సరే, దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటుందని దావీదు గారు అంటున్నారు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోయినా, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోయినా, నేను ఆకాశంకి వెళ్ళినా, భూలోకంలోకి వెళ్ళినా, సముద్రంలోకి వెళ్ళినా, నేను ఎక్కడ ఉన్నా నీకు తెలుసు ప్రభువా. నువ్వు నాతో ఉన్నావు, నీ సన్నిధి నాతో ఉందని దావీదు గారు కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనకు తెలియపరుస్తున్నాడు. యోసేపు జీవితంలో ఆ ఖైదీ సమయంలో, ఆ ఖైదీలో ఉన్నప్పుడు నిజంగా దేవుని యొక్క కనికరం అతని మీద ఉండడం దేవుని యొక్క కృప. బైబిల్ గ్రంథంలో ఖైదీలో చాలామంది ఉంచబడ్డారు, కానీ దేవుని యొక్క కటాక్షము, దేవుని యొక్క సన్నిధి చాలామందికే ఉంటుంది. అపోస్తులకి నిన్న రాత్రి మనం వాక్యం విన్నాం. అపోస్తులుడైన పౌలు సీల ప్రార్థించగా జైలర్ గారు రక్షణ పొందారు. అక్కడ ఆయన సన్నిధి ఉంది. ఈరోజు మనము ప్రార్థిస్తే దేవుని సన్నిధి మనతో ఉండాలి. హల్లెలూయా. దేవుని సన్నిధి గుండని మనం గుర్తెరిగి ఎప్పుడైతే ప్రార్థిస్తామో దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఇంకా దేవుని యొక్క వాక్యం మనం చదువుకున్నట్లయితే సామెతల గ్రంథం 16వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం.
ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా మిత్రులుగా చేయును. హల్లెలూయా. జైల్లో ఉండే జైలర్ అధికారి ఒక ఖైదీని ఎలా ట్రీట్ చేస్తాడండి? ఒక జైల్లో ఉండే జైలర్ అధికారి ఖైదీని తాను చూచే విధానం ఎలా ఉంటుందంటే చాలా తక్కువ స్థాయిలో నీచంగా చూస్తారు. ఎందుకంటే ఏదో తప్పు చేసి వస్తే మాత్రమే తాను జైలుకి వేయబడతాడు. అందుకే ఏ ఖైదీనైనా సరే మీరు బాగా ఆలోచించండి, జైలర్ అధికారి చాలా తక్కువ చూపు చూస్తూ ఉంటాడు. కానీ యోసేపు జీవితంలో మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఒకని ప్రవర్తన అనేది ఒకని అని తీసేసి యోసేపు ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనది, ఆయన శత్రువులను సహా యోసేపుకి మిత్రులుగా చేసెను. అందుకే కటాక్షము వచ్చింది యోసేపు మీదకి. హల్లెలూయా. ఈరోజు కూడా మన మీద శత్రువులు, మన శత్రువులు ఎవరైతే ఉన్నారో మనం కూడా వారి కటాక్షం చూపాలి. వారికి కూడా కటాక్షం మన ఎడల కలగాలంటే మనం యెహోవాకు ఇష్టకరంగా ప్రీతికరంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం తెలుపుతుంది. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం మనం చదువుకుంటే, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తము నిన్ను ఆదుకొనును. హల్లెలూయా. ఎవరు రాస్తున్నారు అనగా ఈ మాటలు ప్రవక్త అయిన యెషయా గారు. ఆయన రాస్తూ ఉన్నాడు, నీవు నా దాసుడు అని నేను నిన్ను ఉపేక్షింపగా ఏర్పరచుకుంటున్నా నీవు నేను నీతో చెప్పుచున్నాను, నేను నీకు తోడై ఉన్నాను, భయపడద్దు. Because I am your God. నేను నీ దేవుడను, నేను నీకుండగా you cannot fear, you no need to fear. దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేయవాడని నేనే, నా నీతి అను దక్షిణ హస్తం నీతో ఉన్నది. నిజంగా ఈ యొక్క వాక్యాన్ని యోసేపు గారి జీవితం మళ్ళీ అప్లై చేద్దాం. నిజంగా అతను జైల్లో ఉన్నాడు. అప్పుడు యెహోవా వాక్కు, భయపడకం యోసేపు, భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుస్తున్నాను. ఎలా బలపరుస్తున్నాను? కటాక్షం ఎవరి ద్వారా కలిగింది? జైలర్ అధికారి ద్వారా కటాక్షం కలగడం ద్వారా అక్కడ ఏమవుతుంది? బలం వస్తుంది. తర్వాత సహాయము ఎవరి ద్వారా వస్తుంది? జైలర్ ద్వారా వస్తుంది. నా నీతి అను దక్షిణ హస్తము నిన్ను ఆదుకొనును అని దేవుని వాక్యం చెప్తుంది. యోసేపు దేవునికి అంత సన్నిహితుడై ఉండడం ద్వారానే తన జీవితంలో ఆయన యొక్క సన్నిధిని గుర్తెరగలిగాడు. అంత కష్ట సమయంలో ఉన్నప్పటికీ దేవుణ్ణి ప్రార్థించగలిగాడు. దేవుని సన్నిధి అతనికి తోడై ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం.